నగరంలో అక్రమ భవనాల కట్టడాల విషయంలో ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశామని, ఈ నెల 25న కమిటీ సమావేశం జరుగుతుందని మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ వెల్లడించారు. హైదరాబాద్లోని నల్లగుట్ట ప్రాంతంలో జరిగిన అగ్ని ప్రమాద ఘటనను అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రభుత్వ విభాగాలని యుద్ధ ప్రాతిపదికన స్పందించాయని తెలిపారు. శుక్రవారం ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్, ఎమ్మెల్యే ముఠా గోపాల్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రమాదం జరిగిన భవనంలో కెమికల్స్ ఉండటం వల్ల మంటలు తొందరగా అదుపులోకి రాలేదని అన్నారు. మంటలు పక్కన ఉన్న బస్తీకి వ్యాపించకుండా తగిన చర్యలు తీసుకున్నామని వివరించారు. నిన్న అగ్ని ప్రమాదానికి గురైన కట్టడం లాంటివి 25,000 వరకు హైదరాబాద్ నగరంలో ఉండవచ్చునని, అక్రమ కట్టడాలను రాత్రికి రాత్రి తొలగించడం సాధ్యం కాదని ఆయన అన్నారు. అక్రమ కట్టడాల విషయంలో ఏం చేయాలని అన్నదానిపై ఉన్నత స్థాయి కమిటీ నియమిస్తున్నట్లు మంత్రి తలసాని పేర్కొన్నారు. ప్రమాదం జరిగిన కట్టడం నాణ్యతపై ఎన్ఐటి ఆధ్వర్యంలోని కమిటీ తన నివేదికను త్వరలోనే సమర్పిస్తుందన్నారు. ఆ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామన్నారు. అక్రమ కట్టడాల విషయంలో ఏం చేయాలన్న దానిపై అఖిలపక్ష సమావేశం కూడా నిర్వహిస్తామని మంత్రి తలసాని చెప్పారు.
ముఖ్యమంత్రి గారు ఒక దీర్ఘకాలికమైనటువంటి ఆలోచన ముందు చూపుతోనే ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదని ఒక మున్సిపల్ మినిస్టర్ గారి ప్లానింగ్తోని ఈ రోజు రోడ్ కనెక్టివిటీ పెరిగింది, అండర్ బ్రిడ్జ్లు వచ్చినాయి, స్టీల్ బ్రిడ్జ్లు వచ్చినాయి. రెండోది స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ఇప్పటివరకు ఎవరు ఆలోచన కూడా చేయలేదు ఇంతవరకు నాకు తెలుసు. మీరు మొన్న పడ్డప్పుడు, వర్షం పడ్డప్పుడు మీకు ఐడియా ఉన్నది, గతంలో లాగా పరిస్థితి లేదు, ఇప్పుడు ఏ పరిస్థితి లేదు. దీంతో పాటు వైకుంఠ ధామాలు, పార్కులు, ఎల్ఈడి లైట్లు, మీకు జరుగుతున్న డెవలప్మెంట్ అంతా మన కళ్ళ పాటు కనిపిస్తుంది. కరోనా వైరస్ వస్తే కూడా హైదరాబాద్ సిటీ రోడ్ల తీసింది కూడా మన కళ్ళ ముందు. ఒక దబిడి ఇవ్వలే, ఒక ఏకాన సెంట్రల్ గవర్నమెంట్ని చీఫ్ మినిస్టర్ గారు లెటర్ రాసిండ్రు, మరి మున్సిపల్ మినిస్టర్ గారు అప్పీల్ చేసిండ్రు హైదరాబాద్ డెవలప్మెంట్కి ఏమని ఇవ్వండి అని చెప్పి. ఒక రూపాయి ఇవ్వలే. ఈయన వచ్చి పొద్దున ఆడ ఏదో మాట్లాడు. నిన్నటి నుంచి హెల్త్ క్యాంపులు మేమే రన్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా మీకు ఫైర్ సర్వీసెస్, బిజినెస్ ఎన్ఫోర్స్మెంట్.